శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసానికి ఎంతగా ప్రాధాన్యత ఉన్నదో తర్వాత మాసం మార్గశిర మాసం అంతే ప్రాధాన్యత ఉన్నది. ఈ యొక్క మార్గశిర మాసంలో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే సూర్యభగవానుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఆ యొక్క ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అది ఈ నెల 16వ తారీఖు. అంతేకాకుండా అంతకంటే ముందు ఈ నెల 7వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మదినము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అనేక రకాల పేర్లు చెప్పబడ్డాయి. షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, స్కందుడు, తర్వాత శరవణభవుడు, దండపాణి, కార్తీకుడు ఇత్యాది పేర్లు చెప్పబడ్డాయి. ఆయన ఏ పేరుతో పిలిచినా పలుకుతూ ఉంటాడు ఆయన. అట్లాగే కుజగ్రహానికి అధిష్టాన దేవుడు. ఎవరైతే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి రోజు ఆరాధన చేస్తారో, అభిషేకాలు, పంచామృత అభిషేకాలు చేపించుకుంటారో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టకం పారాయణం చేస్తారు, వారికి ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారికి ఆ యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఉద్యోగాభివృద్ధి కలుగుతుంది, ఉద్యోగం చేకూరుతుంది. అట్లాగే ముఖ్యంగా భార్యాభర్తల సఖ్యత ఏర్పడుతుంది. అంతేకాకుండా కోర్టు వ్యవహారాల చిక్కులు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా ముఖ్యంగా శరీర ఆరోగ్య ఇబ్బందులు తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తారో వారికి ఇవన్నీ కూడా జరుగుతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులకి వివాహం ఆలస్యం అవుతుంది. ఆరోగ్య ఇబ్బందులు వీరికి ఎల్లప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. ముఖ్యంగా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవాలి, ముఖ్యంగా ఎల్లుండి శనివారం నాడు. కాబట్టి చక్కగా అంతకంటే ముందు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నామధేయాల్లో ఒక బలమైనటువంటి నామధేయం దండపాణి అంటూ ఉంటారు ఆయన. కాబట్టి ఈ యొక్క దండపాణయే నమః, ఓం దండపాణయే నమః అని అనుకుంటూ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పారాయణం జపం చేస్తారో వారికి అత్యంత ప్రకాశించేటటువంటి అనుగ్రహాన్ని ఆయన మీకు అందిస్తారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క జన్మదినము చక్కగా అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.